ఐగుప్తు దేశంలో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను కనబడుతును ఇక ఏడో అధ్యాయము అదిగేనో వచ్చిన దేవుని ప్రజలైన ఇస్రాయలీ నాలుగు వందల ముప్పై సంవత్సరంల కాలము ఐగుప్తు దేశమందు బానిసల ఇండు దేవుడు మోషే ద్వారా వారిని ఐగుప్తు నుండి బయలుదేరచేయటకు ఇష్టపడేను తన హృదయమును కఠినపరచుకునగా వరుసగా అద్భుతములు చేశాను చివరిగా పస్కా పండుగను ఆచరించిన దేవుని ప్రజలు మరియు వారి కుటుంబములు మరణము నుండి తప్పింపబడివి కానీ ఐగుప్తు దేశ దేశస్థులందరూ తమ తొలిచూలు కుమారుని కోల్పోయారు అప్పుడు పరు మోషే అహరోలను పిలిపించింది మీరు మీ ప్రజలను తీసుకుని వెళ్ళుడి అని సెలవిచ్చను ఆయనను వారిని వెంటాడను దేవుడు ఎర్ర సముద్రమును రెండుగా చీల్చను ప్రజలను మన్నాతో పోషించను పగటివేళ మేఘస్తంభము రాత్రి వేళ అగ్నిస్తంభము ద్వారా దేవుడు తన ప్రజలను సంరక్షించను ఆయన పరిశోధింపచాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను మరో చూడండి నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించను దేవుని బిడ్డ నీవు ప్రభు నందు నమ్మిక వచ్చిన నాశనము నుండి తప్పించబడదు మన దేవుడు దోషము గల దేవుడు తన ప్రజలను బట్టి భూనివాసులలో భయమును పుట్టించువాడు శైలు నీ భాగ్యం ఎంత గొప్పది అనే అనుభవంలో నీ ఉండాలని నీవును దేవునికే దీవించబడాలని దేవుడు నిన్ను